అందరికీ నమస్కారం. పెట్రోల్ బంకుకు వెళ్ళినప్పుడల్లా ఆ మీటర్ చూసిన ప్రతిసారి మనసులో ఒకే ప్రశ్న మెదులుతుంది కదా. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఈ పెట్రోల్ ధరలు ఎందుకింత మండిపోతున్నాయి అని. సరే, ఈరోజు మనం ఈ మిస్టరీ వెనకున్న అసలు కదేంటో, మనందరి జేబులని ఖాళీ చేస్తున్న ఆ కారణాలేంటో తేల్చేద్దాం.
ముందుగా ఈ నంబర్ చూడండి, ₹109.74. ఇది అమరావతిలో ఒక లీటర్ పెట్రోల్ ధర. ఈ ఒక్క నంబర్ వెనుక చాలా పెద్ద కథే నడుస్తోంది.
సరే, ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. మన రాష్ట్రంలో ఈ పెట్రోల్ ధర దేశంలోనే అత్యధికంగా ఎందుకుంది? ఏంటి, మన సంపాదనేమైనా దేశంలోనే టాప్లో ఉందా? దీని వెనక ఉన్న కారణాలేంటో ఇప్పుడు లోతుగా చూద్దాం.
మనం చూడబోయే మొదటి విషయం ఏపీ పారాడాక్స్, అంటే అధిక ధరలు కాని తక్కువ ఆదాయం. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూస్తే ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడే అసలు ట్విస్టుంది. చూడండి, ఫ్యూయల్ ప్రైస్ ర్యాంకింగ్లో మన రాష్ట్రం టాప్ ప్లేసెస్లో ఉంది. కానీ తలసరి ఆదాయం అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ విషయంలో మాత్రం ఎక్కడో 15 నుంచి 18వ స్థానంలో ఉన్నాం. అంటే ఏంటి? మనకంటే బాగా సంపాదించే కనీసం ఓ 15 రాష్ట్రాల వాళ్లకన్నా మనం పెట్రోల్ కోసం ఎక్కువ డబ్బులు పెడుతున్నామన్నమాట. ఇది కొంచెం విచిత్రంగా లేదు? సరే, దీనికి సాక్ష్యాలు చూద్దాం. మన రాష్ట్రంలోని ధరల్ని దేశంలోని ఇతర ప్రాంతాలతో పోల్చి చూస్తే అసలు విషయమేంటో మనకే తెలిసిపోతుంది.
అమరావతిలో పెట్రోల్ ధర ₹109.74. మన పక్కనే ఉన్న తెలంగాణలో ₹107.46. కానీ ఆశ్చర్యంగా అండమాన్లో ఇది కేవలం ₹82.46 మాత్రమే. అంటే లీటర్కి దాదాపు 28 రూపాయల తేడా. ఇది చాలా చాలా పెద్ద వ్యత్యాసం.
ఈ నెంబర్లేవి గాలివార్తలు కాదు. ఇవన్నీ కేంద్ర పెట్రోలియం శాఖ సహాయమంత్రి సురేష్ గోపిగారు పార్లమెంట్లో లిఖితపూర్వకంగా ఇచ్చిన అధికారిక సమాచారం. సో ఇవి ఫ్యాక్ట్స్.
ఇంతకీ ఈ భారీ ధరల తేడాకు అసలు ముద్దాయెవరు? మన పరిశోధనలో ఇప్పుడు చాలా కీలకమైన దశకు వచ్చాం. ఆ అసలు నిందితుడి పేరే వ్యాట్.
ఈ పెట్రోల్ ధర బ్రేకప్ని ఒక్కసారి గమనించండి. ఇందులో అసలు ధర, సెంట్రల్ ట్యాక్సులు, డీలర్ కమిషన్ అన్నీ ఉన్నాయి. కానీ అన్నింటికన్నా పెద్ద వాటా మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం విధించే వాల్యూ యాడెడ్ ట్యాక్స్, అంటే వ్యాట్. మనం కట్టే ధరలో సుమారు ₹29.60 కేవలం రాష్ట్ర పన్ను రూపంలోనే వెళ్తోంది.
ఒక్కసారి ఈ కంపారిజన్ చూడండి, నిజంగా షాక్ అవుతాం. మన ఆంధ్రప్రదేశ్లో ఒక లీటర్ పెట్రోల్ మీద స్టేట్ ట్యాక్స్ సుమారు ₹29.60. అదే అండమాన్ నికోబార్లో ఎంతో తెలుసా? జస్ట్ 82 పైసలు. అంటే ఒక రూపాయి కూడా లేదు. సెంట్రల్ ట్యాక్సులు దేశం మొత్తం దాదాపు ఒకేలా ఉంటాయి. అంటే మనకి వాళ్లకి మధ్య ఈ భారీ తేడాకి కారణం కేవలం మన రాష్ట్రం వేస్తున్న ఈ పన్నే అని ఇట్టే అర్థమైపోతుంది.
పన్నులే అసలు సమస్య అని తెలిసినప్పుడు ప్రభుత్వాలు వాటిని ఎందుకు తగ్గించవు? దీని వెనుకున్న అసలు ఉద్దేశ్యం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ నంబరే అసలు కారణం. ప్రతి నెల కేవలం ఫ్యూయల్ ట్యాక్సుల ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి సుమారుగా 1300 నుంచి 1400 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇది ఎలాంటి కష్టం లేకుండా చాలా ఈజీగా, నిలకడగా వచ్చే డబ్బు. ప్రభుత్వాలు మారొచ్చు, కాని ఈ పన్నుల విధానం మాత్రం మారకపోవడానికి కారణం ఇదే. ప్రభుత్వాలకి ఇది ఒక రకంగా ఈజీ మనీ. ఈ ఆదాయాన్ని సంక్షేమ పథకాలకు, ఇతర ప్రాజెక్టులకు వాడుకుంటారు. ఒకవేళ ఈ పన్ను తగ్గిస్తే ఇంత పెద్ద మొత్తంలో వచ్చే ఆదాయం చేజారిపోతుందని ఏ ప్రభుత్వమూ దీన్ని తగ్గించడానికి అంత సులభంగా ముందుకు రాదు.
ఈ పన్నుల భారమనేది కేవలం నంబర్లకు మాత్రమే పరిమితం కాదు. ఇది మన రోజువారీ జీవితం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో చూద్దాం. దీన్నే రిపుల్ ఎఫెక్ట్ అంటారు.
ఇదొక డామినో ఎఫెక్ట్ లాంటిది. పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగాయంటే వెంటనే లారీలు, ట్రక్కుల రవాణా ఖర్చులు పెరుగుతాయి. దానివల్ల మనం కొనే కూరగాయలు, పప్పులు, ఉప్పులు ఇలా ప్రతి నిత్యావసర వస్తువు ధర ఆకాశాన్నంటుంది. చివరికి ఇది బండి ఉన్నవాళ్లకే కాదు, ప్రతి ఒక్కరి జీవన వ్యయాన్ని పెంచేస్తుంది. ఈ విధానం వల్ల ఒక సాధారణ కుటుంబం మీద నెలకి పడే భారం డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా కలిపి వేల నుంచి 10,000 రూపాయల వరకు ఉంటుందని ఒక అంచనా. అంటే ఇది మన బడ్జెట్ను ఎంతలా దెబ్బతీస్తుందో ఒక్కసారి ఊహించుకోవచ్చు. ఇక చివరి ప్రశ్నకు వద్దాం. ఇది మనందరి జేబుకు, మన జీవితానికి సంబంధించిన ప్రశ్న.
సో చివరికి మన ముందున్న ప్రశ్న ఇదే. మన ఆదాయం దేశంలో చాలా రాష్ట్రాల కన్నా తక్కువ. కాని మన మీద పడుతున్న భారం మాత్రం చాలా ఎక్కువ. ఇది ఎంతవరకు న్యాయం? ఈ ప్రశ్న ఏ ఒక్క రాజకీయ పార్టీకో సంబంధించింది కాదు. ఇది మనందరి ప్రశ్న. మన జేబుల్ని, మన బడ్జెట్లని నేరుగా ప్రభావితం చేస్తున్న ప్రశ్న. దేని గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా?